జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. తల్లి, శుక్రవారంలోగా నీ కోరికలు తీరే ఒక మంచి సందేశము తీసుకువచ్చాను. చూడగానే ఈ రాత్రికి నన్ను నమ్మి రెండు నిమిషాలు వినుబిడ్డ, నీకే తెలుస్తుంది అని వారాహి అమ్మవారైతే చెబుతున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. తల్లి, కేవలం నీ కోసం మాత్రమే ఈ సందేశం తీసుకువచ్చాను. నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఇది వినుబిడ్డ. నీకోసం మీ అమ్మ ఏమైనా తీసుకువచ్చారు అంటే అది నీ మంచికే కదా, నువ్వు సంతోషంగా ఉండటానికే కదా. గుర్తుంచుకో అమ్మా, అతి కొద్ది రోజుల్లోనే నీ జీవితం అనేది మారబోతుంది అమ్మా. ఒక రహస్యం చెప్పనా తల్లి, డబ్బు ఉన్నదో ఉన్నాడో ధనవంతుడు, దానం చేస్తే భగవంతుడు అంటారు. ఇది తెలియక చాలామంది ధనవంతులుగా అక్కడే మిగిలిపోతున్నారు. ఎంత విచిత్రమో కదా. జీవితంలో కళ్ళు చూసిన నిజాల కంటే చెవులు విన్న అబద్ధాలే ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు నువ్వు కూడా అలాంటి మాయలోనే చిక్కుకొని ఉన్నావు. కళ్ళతో చూసే నిజాల కంటే చెవులతో నీ చుట్టుపక్కన వాళ్ళు చెప్పే అబద్ధాలనే నువ్వు ఎక్కువగా ప్రాముఖ్యతనిచ్చి వాటినే నమ్మేసి వాటి గురించి మంచి చెడు అనుకుంటున్నావు. ఇది ఎంతవరకు న్యాయం తల్లి? ఆలోచించు, నీకే తెలుస్తుంది. నువ్వు భయాన్ని జయించాలి అంటే కూర్చొని ఆలోచిస్తే గెలవ గెలవలేవు కదా. బయటికి వెళ్ళి పోరాడు, ఖచ్చితంగా నువ్వు గెలిచే తీరుతావు. మీ అమ్మ ఎందుకు ఇలా అంటుందో అర్థమవుతుంది కదా. జరిగిపోయిన గతాన్ని తలుచుకొని ఓటమిని చూశాను అని ప్రతి క్షణం అక్కడే ఆగిపోకులే. లేచి నిలబడు, ముందుకు నిలబడు, ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధిస్తావు, గెలవగలవు. మీ అమ్మ చెప్పేది నీకోసమే అని, నీ మంచి కోసమే అని గుర్తుంచుకో అమ్మా. నీకు అవసరం అవకాశం లేనప్పుడు ఎలా ఉన్నారో అవసరం అవకాశం ఉన్నప్పుడు కూడా అలాగే ఉండడమే నిజమైన వ్యక్తిత్వం అంటే. అలా కాకుండా ఇతరుల్లో అవకాశం వచ్చినప్పుడు మంచిగా, అవకాశం లేనప్పుడు చెడుగా దూరం పెట్టే మాట్లాడితే ఇదేమైనా న్యాయమా తల్లి? నువ్వే ఆలోచించు, నీకే తెలుస్తుంది. అలా ఎప్పుడూ కూడా ఉండొద్దమ్మా. ఎప్పుడూ కూడా నువ్వు ఒకేలా ఉండు. సంతోషం వచ్చినా, బాధ వచ్చినా, అవసరం ఉన్నా అవసరం లేకపోయినా ఒకేలా ఉండు తల్లి. అప్పుడే నీకు అంతా మంచి జరుగుతుంది. నీకోసం రహస్యం చెప్తాను వినుబిడ్డ. నరం లేని నాలుక అమితమైన కోపాన్ని, ఉప్పొంగే ప్రేమను అదుపులో పెట్టుకునే వాళ్ళు గొప్పవాళ్ళు. నిజమే కదా తల్లి? నాలుకకు అదుపులో పెట్టుకోకపోతే నువ్వు ఇతరులను ఏదో ఒకటి అంటూనే ఉంటావు. కోపంతో వచ్చే మాటలు కూడా మాటల్లో వర్ణించలేము. అలానే మితిమీరిన ప్రేమ కూడా ఏదో ఒక రోజు నిన్ను బాధ పెడుతుంది అని గుర్తుంచుకో. కాబట్టి నీ నాలుకను, కోపాన్ని, ఉప్పొంగే ప్రేమను నువ్వు అదుపులో పెట్టుకున్నావు అంటే నీ జీవితం అనేది ఎంతో సంతోషంగా, అద్భుతంగా, ఆనందంగా మారిపోతుంది తల్లి. నేను చెబుతూనే ఉంటాను కదా, ఓపికతో ఉండు బిడ్డ, నమ్మకంగా ఉండు అని. ఇలా ఓపికగా ఉండడం నీకెంత ముఖ్యమో అలా ఓపిక పట్టావు అంటే నీ జీవితం ఖచ్చితంగా చాలా సంతోషంగా ఉంటుంది. ఓపికకు తగ్గ విలువైన బహుమతిని నేను నీకు అందిస్తానమ్మా. నువ్వు చేపట్టిన లక్ష్యం అనేది మంచిదైతే సరిపోతూ నడిచే మార్గం కూడా మంచిది కావాలి కదా. అప్పుడే కదా నీకు అంతా మంచే జరుగుతుంది. అలా కాకుండా నా లక్ష్యం మంచిదా కాదా, నడిచే మార్గం ఎలా ఉంటే ఏంటి అని తప్పుదారిలో వెళ్తాను అంటే అది నీ పొరపాటు అవుతుంది. లక్ష్యం కోసం నువ్వు మంచి మార్గంలోనే పోరాడాలి, మంచి మార్గంలోనే నడవాలి. అప్పుడే కదా నీకు అంతా మంచే జరుగుతుంది. మంచి మనుషులకు ఎప్పుడూ మంచే జరుగుతుంది అని నేను ఎప్పుడూ కూడా చెబుతూనే ఉంటాను కదా, గుర్తుంచుకో బిడ్డ. ఒంటరిగా నడవటం అలవాటు చేసుకో. ఎందుకంటే నీ ప్రయాణం, నీతో ప్రయాణం ప్రారంభించిన వారందరూ కూడా చివరిదాకా నీతో ఉండరు కాబట్టి అందుకే చెప్తాను, ఒంటరిగా ఉండు, నీకు తోడుగా ఎప్పుడూ వారాహ్యమ్మ ఉంటుంది అని మర్చిపోకు. అర్థమైంది కదా తల్లి, గుర్తుంచుకో. వారంలోపు నీ జీవితంలో అద్భుతం చూపించే తీరుతాను. నమ్మకంతో హాయిగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డ అని అమ్మ నీకు వారాహ్యమ్మ తోడున్నంత వరకు నువ్వు దేనికి కూడా భయపడవలసిన అవసరం లేదని అమ్మవారు ఈరోజు ఈ వీడియో ద్వారా మనకి చక్కటి వాగ్దానాన్ని ఇచ్చారండి. అమ్మ అన్నీ కూడా చూసుకుంటారు అని క్లియర్గా మనకి అర్థమయ్యేటట్లుగా మనకి విషయాన్ని అందించారు. ఇంకా మీరు నిశ్చింతగా ఉండి మీ పనిని మీరు చేసుకుంటూ వెళ్తే తప్పకుండా మీ జీవితంలో అంతా కూడా మంచే జరుగుతుంది అనే విషయాన్ని నమ్మండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.